ప్రతిదానికి అంబేడ్కర్ పేరు ప్రస్తావించడం కాంగ్రెస్కు ఫ్యాషన్గా మారిందని, ఆయన పేరు కాకుండా దేవుడిని స్మరించుకుంటే 7 జన్మలు స్వర్గం లభిస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. షా వ్యాఖ్యలను ప్రధాని modi సమర్థించడం పలు విమర్శలకు దారితీస్తోంది. జై భీమ్, జై జై భీమ్, అమిత్ షా క్షమాపణ చెప్పాలి అంటూ పార్లమెంట్లో నినాదాలు హోరెత్తాయి. అమిత్ షాను కేంద్ర హోంమంత్రి పదవి నుంచి తొలగించాలంటూ రాజ్యసభ ప్రతిపక్ష నేత మల్లికార్జున్ ఖర్గే డిమాండ్ చేశారు. అంబేద్కర్ను అవమానిస్తే దేశం సహించదని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హెచ్చరించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానిస్తూ అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలు bjp, ఆర్ఎస్ఎస్ కులతత్వ, మనువాద మనస్తత్వాన్ని మరోసారి బహిర్గతం చేశాయని cpm విమర్శించింది. పార్లమెంట్ ఆవరణలో ప్రతిపక్ష పార్టీలు అంబేద్కర్ చిత్రపటాలతో ఆందోళన చేపట్టాయి. ఎన్నికల ముందు అంబేద్కర్ జపం చేసి అధికారంలోకి వచ్చాక ఆయన పేరు ఎత్తకూడదని చెప్పడం సిగ్గుచేటని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం విమర్శించింది. పార్లమెంట్ ఆవరణలో గురువారం ఉద్రిక్తత నెలకొంది. అధికార, ప్రతిపక్ష ఎంపీలు పోటాపోటీగా నిరసనలు చేపట్టారు. ఒడిశా ఎంపీ ప్రతాప్ చంద్ర సారంగికి గాయాలయ్యాయి. లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నెట్టేశారంటూ అధికార పక్షం ఆరోపించింది. దీనిపై రాహుల్ గాంధీ స్పందించారు. తాను లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా bjp ఎంపీలు తనను అడ్డుకున్నారని, బెదిరింపులకు పాల్పడ్డారని అన్నారు. దాడి వీడియోలు పలు news ఛానల్లో, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.